మామూలుగా మనం చిలకడ దుంపలను ఏం చేస్తామండి, ఉడకపెట్టుకొని తింటాం కదా. అలా కాకుండా చిలకడ దుంపలతో ఒక కూర వండుకుందాము, ఒక స్వీట్ చేసుకుందామా అండి. రెండు టేస్ట్లో చాలా బాగుంటాయండి. అవి ఎలాగో చూసేద్దాం పదండి. Welcome back to Akka Chelli Oka Kuturu. ముందు స్వీట్ చేసేసుకుందాం పదండి. దానికోసం చిలకడ దుంపలు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. నేను ఇంకొంచెం మట్టి ఏమన్నా ఉంటుందేమోనన్న ఉద్దేశంతో పీలర్తో పై తొక్కు కొంచెం కొంచెం తీసేసానమాట. వీటిని తొక్కతోనే చేసుకున్నా బాగుంటుందండి. ఇలాగ గుండ్రంగా ముక్కలు చేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా వెడల్పాటి బాండి తీసుకొని ముక్కలన్నీ ఇలా సర్దుకోవాలన్నమాట. తర్వాత దాని మీద బెల్లాన్ని చితక్కొట్టుకొని కానీ లేకపోతే బెల్లం తురుము కానీ ఇలా వేసుకోవాలి. మనం తినే స్వీట్ని బట్టి వేసుకోవాలన్నమాట. దాంతోపాటు కొంచెం ఉప్పు, కొన్ని నీళ్లు. అసలు నీళ్లు పోయాల్సిన పని లేదండి. బెల్లం కరిగే లోపల ముక్కలు ఏమన్నా అడుగంటుతాయన్న ఉద్దేశంతో కొన్ని నీళ్లు పోసాను. మామూలుగా అయితే కొంచెం వేడికే బెల్లం కరిగిపోతుంది కదండి. కాకపోతే ఎందుకైనా మంచిదని కొన్ని నీళ్లు పోసి ఒకవైపు ముక్కలన్నీ ఉడికిన తర్వాత ఇంకోవైపు కూడా ముక్కల్ని తిప్పుకొని ఆ బెల్లం పాకంలో చిలకడదుంప ముక్కలన్నింటినీ మంచిగా ఉడకపెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా జరిగేటప్పుడు మూత పెట్టుంచాలి, స్టవ్ని సిమ్లో ఉంచుకోవాలి. చూసారా, బెల్లం అంతా కరిగి మంచిగా దగ్గరగా అయిపోయింది. ఈ టైంలో మనం చెక్ చేసుకోవాలన్నమాట ముక్క ఉడికిందా లేదా అని. మామూలుగా అయితే చిలకడ దుంపలు ఊరికనే ఉడికిపోతాయండి. ఇవి కూడా అంతే, చాలా సింపుల్గా ఉడికిపోతాయి, ఈజీగా దీన్ని చేసేసుకోవచ్చు. ఈ టైంలో మీకు కావాలనుకుంటే యాలకుల పొడి కూడా కొంచెం వేసుకోవచ్చండి. అలా వేసుకున్న టేస్ట్ బాగుంటుందండి. చూసారా, బెల్లం పాకం అంతా దగ్గరగా అయిపోయి మంచిగా చిలకడదుంప ముక్కలన్నీ ఉడికిపోయాయి. అందులో బెల్లం పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి. బెల్లం కరిగి దగ్గరగా అయ్యి ముక్కలన్నీ ఉడికితే సరిపోతుందన్నమాట. అంతేనండి, స్వీట్ రెడీ అయిపోయింది. ఇవి వేడివేడిగా తిన్నా టేస్ట్గా ఉంటాయి. వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లారిన తర్వాత తిన్నా కూడా టేస్ట్ బాగుంటాయండి. ఆప్షన్ అనేది మనదే, ఎలా అయినా తినొచ్చు. ఇక్కడ నేను మూడు వందల గ్రాములు చిలకడ దుంపలు తీసుకున్నానండి. వంద గ్రాములు బెల్లం తీసుకున్నాను. స్వీట్ కరెక్ట్గా సరిపోయింది. చిలకడ దుంపలు మామూలుగా కొంచెం తీయగా ఉంటాయి కదండి, అందుకనే వంద గ్రాములు వేస్తే సరిపోతుంది. అవే చిలకడ దుంపలు కొంచెం చప్పగా ఉన్నట్టు అనిపిస్తే ఇంకొంచెం స్వీట్ పెంచుకోవచ్చు అనమాట. అంతే. ఇప్పుడు మనం చిలకడ దుంపలతో కమ్మగా పులుసు చేసేసుకుందామా అండి. చిలకడ దుంపలు తీయగా ఉంటాయి, పులుసు పెట్టుకుంటే ఎలా ఉంటుందో అనుకుంటున్నారా? లేదండి, చాలా బాగుంటుంది కూర. ఒకసారి ట్రై చేయొచ్చు. దానికి ముందుగా చిలకడ దుంపల్ని శుభ్రంగా కడుక్కొని ఇలాగా మనకి ఇష్టమైన షేప్లో మనకి ఇష్టమైన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలు కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి, పులుసు కదండి. వీటితో పాటు సన్నగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగాక జీలకర్ర, కరివేపాకు అవి కొంచెం ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఇవి మగ్గేటప్పుడు మూత పెట్టడమే.
ఉల్లిపాయ ముక్కలు మరి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఏమీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం మగ్గితే సరిపోతుందనమాట. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు కూడా ఎక్కువే వేసుకోవాలండి, ఎందుకంటే మనం పులుసు కదా పెడుతున్నాం అందుకని. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోవాలి. ఇది పచ్చివాసన పోయాక మనం కట్ చేసి పెట్టుకున్న చిలకడ దుంపల ముక్కలు వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని కొంచెంసేపు మగ్గించుకోవాలి. చిలకడ దుంప ముక్కలు ఊరికనే మగ్గిపోతాయి, చూసుకుంటూ ఉండాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువే పడుతుందండి, చిలకడ దుంపలు కొంచెం తీయగా ఉంటాయి కదా, ఉల్లిపాయలు కూడా ఎక్కువే వేసాం కాబట్టి. కారం కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక నిమిషం మగ్గించుకుంటే సరిపోతుందండి. తర్వాత చింతపండు పులుసు పోసుకోవడమే. ఇక్కడ చింతపండు పులుసు పోసి చిలకడదుంప ముక్కల్ని పులుసులో ఉడికియడం వల్ల చిలకడదుంప ముక్కలకి ఆ పులుపు కూడా పట్టి పులుసు చాలా బాగుంటుందండి. తర్వాత కొంచెం బెల్లం పొడి, దాంతోపాటు కసూరి మేతి వేసి దగ్గరగా ఉడికించుకుంటే చిలకడదుంపల పులుసు రెడీ. ఈ పులుసులో బెల్లం వేసాను కదండి, చిలకడదుంపలు తీయగా ఉంటాయి, బెల్లం పొడి ఎందుకు వేయడం అనుకుంటున్నారేమో. బెల్లం పొడి కొంచెం వేస్తేనే చిలకడదుంపల పులుసు టేస్ట్ బాగుంటుందండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిలకడదుంప ముక్కలు పేస్ట్ అవ్వకుండా చూసుకోవాలండోయ్, అది గుర్తుంచుకోండి. Thanks for watching.